టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపై ఫైర్ అయ్యారు ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ. పొత్తుల కోసం చంద్రబాబు వెంపర్లాడుతూ గడప గడపకు తిరగడం చూసి రాష్ట్ర ప్రజలు అసహ్యించుకుంటున్నారన్నారు ఆయన.
వారం రోజులు ఒక ఎపిసోడ్ జరుగుతుంది దేశంలో, రాష్ట్రంలో. పొత్తుల కోసం ఎంపర్లాడుతూ ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఇవి మీకు మీరు ఏం చెప్తారో చెప్పండి, మేము దేనికైనా మా తలుపులను తెరిచి ఉన్నాయని చెప్పుకుని మరి మాట్లాడుకుంటూ ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ సెలబ్రిటీ పార్టీ కానీ మరి ఏ విధంగా భారతీయ జనతా పార్టీతో తహతహలాడిందో అందరూ ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా చూసే ఉంటారు, తెలుసుకుని ఉంటారు. పొత్తులు చేసుకోవడం, ఓ పార్టీని కలిగి ఉండడం ప్రజాస్వామ్యంలో సహజం. కానీ ఈ రకంగా ఎంపర్లాడుకుని కొత్త వాళ్ళైతే అలాగే కాదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో నేను ఇగో ఈ కార్యక్రమం చేశానని చెప్పుకోవడానికి లేక ఆ గుమ్మం ఈ గుమ్మం ఈ గుమ్మం తిరుక్కుంటూ ఇవాళ అది చూస్తుంటే రాష్ట్ర ప్రజానీకానికి జుగస్ఫురంగా ఉంది, అసహించుకుంటున్నారు.
చంద్రబాబు వెన్నుపోటుదారుడని, కట్టప్పతో పోల్చిన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని విమర్శించారు మంత్రి బొత్స. గతంలో చంద్రబాబు గురించి బీజేపీ నేత సునీల్ దేవధర్ మాట్లాడిన వీడియోని మీడియాకు చూపించారు ఆయన.
చంద్రబాబు నాయుడు గజ దొంగ. तो आंध्र प्रदेश की राजनीति का सबसे बड़ा बाहुबली एनटीआर गारू, उसको पीछे से वेनुपोट्टू को किसने किया? चंद्रबाबू नायडू ने किया। तो चंद्रबाबू नायडू అంటే Kattappa of Andhra Pradesh politics, always वेन्नुपोट्टुदारुడు, सब जगह पर पीछे से। नरेंद्र मोदी जी को भी वेन्नुपोट्टू, सबको वेन्नुपोट्टू, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు. अमरावती रैतुलु का आज नाश किसने किया? चंद्रबाबू नायडू ने नाश किया।